సో మేడం, మరి PCOD ఉన్న వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం లేదా? ఎందుకంటే ఈ ఎగ్స్ అనేవి ఇమ్మెచ్యూర్ స్టేజ్లో ఉన్నాయని అంటారు కదా.
ఓకే. సో ఈ పీసీఓడితో బాధపడుతున్న పేషెంట్స్కి మనకు ముఖ్యంగా గుర్తించవలసిన విషయం ఏంటంటే, ఈ PCOD సమస్య అనేది మనకు స్టార్టింగ్ అనేది యంగ్ ఏజ్లోనే స్టార్ట్ అవుతుందన్నమాట. ఎప్పుడంటే ఒక అమ్మాయి పెద్ద మనిషి అయిన తర్వాత 2-3 ఇయర్స్ నుంచి ఈ PCOD problem start అయ్యే అవకాశం ఉంటుంది. ఎస్పెషలీ వాళ్ళు సెడెంటరీ లైఫ్ అంటే ఎక్సర్సైజ్ లేకుండా ఎక్కువగా కూర్చొని ఉండి ఉన్నప్పుడు, అదేవిధంగా వాళ్ళు డయట్ అనేది కరెక్ట్గా తీసుకోకుండా unhealthy diet habits, fast food ఎక్కువగా తినడము, వెయిట్ అనేది పెరుగుతూ వస్తున్నప్పుడు ఈ సమస్య అనేది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మనం యంగ్ ఏజ్ గ్రూప్ అంటే అడాలసెంట్ ఏజ్ గ్రూప్ ఎప్పుడైతే ఈ 14-15 దాటిన ఏజ్ గ్రూప్ వాళ్ళకి మెయిన్గా మనకు ఈ హెల్తీ హ్యాబిట్స్ అనేవి ఇన్కల్కేట్ చేస్తూ వాళ్ళకు ఎక్సర్సైజ్ యొక్క ఇంపార్టెన్స్, బ్యాలెన్స్ డయట్ యొక్క ఇంపార్టెన్స్, జంక్ ఫుడ్ యొక్క ప్రభావం ఎలా అయితే మన హెల్త్ మీద పడుతుంది అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి హెల్త్ పట్ల వాళ్ళకి అవగాహన అనేది మనం పెంచినప్పుడు ఈ సమస్య అనేది మనకు రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. అఫ్కోర్స్ మనకు సమస్య అనేది వచ్చేసినప్పుడు మనము దాన్ని పరిష్కారం కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ఈ మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీ, అలాగే అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్, ఈ యాక్నే, ఈ సమస్య వచ్చినప్పుడు డిపెండింగ్ ఆన్ వాళ్ళకి ఏ ఏజ్ గ్రూప్లో ఈ సమస్యతో బాధపడుతున్న దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ మనకు ఈ ట్రీట్మెంట్ PCOD treatment అనేది ఏజ్ బట్టి ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుందమ్మా. ఒకవేళ మనకు 20-25 ఇయర్స్ ఏజ్ గ్రూప్లో అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళకి ప్రెగ్నెన్సీ అనేది వాళ్ళు ప్రెగ్నెన్సీ కోసం వాళ్ళు చూడట్లేదు, అన్మ్యారీడ్ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి మెయిన్గా వాళ్ళకు మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీతో బాధపడుతున్నారు, ప్లస్ అవాంఛిత రోమాలతో బాధపడుతున్న వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్య అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళని డాక్టర్ గారు డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్స్, అల్ట్రాసౌండ్ అన్నీ చేసిన తర్వాత PCOD అనే డయాగ్నోసిస్ కన్ఫర్మ్ అయిన తర్వాత ట్రీట్మెంట్ పరంగా వస్తే వాళ్ళకి మెయిన్గా కాంట్రసెప్టివ్ పిల్స్ అంటే ఈ ఓరల్ కాంట్రసెప్టివ్స్ అనేవి హార్మోనల్ ట్యాబ్లెట్స్ ఉంటాయమ్మా. అవి 21 డేస్ ట్యాబ్లెట్స్ అనమాట. ఈ ట్యాబ్లెట్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్యాబ్లెట్స్ వల్ల ఏంటంటే వాళ్ళకు మంత్లీ పీరియడ్స్ అనేవి సమయానికి వచ్చే అవకాశం బాగా ఉంటుంది. దీంతో పాటు వాళ్ళకి ఈ అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ ఏదైతే ప్రాబ్లం ఉంటుందో అది కూడా, ప్లస్ అలాగే వాళ్ళకి మొటిమలతో బాధపడుతున్న సమస్య కూడా ఈ హార్మోనల్ ట్రీట్మెంట్ ద్వారా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట.